హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో వీలునామా కథ విందాం. మన ఇంట్లో మనం ఉంటూ అద్దె కట్టడం ఏంటండి, మావయ్య గారికి చాదస్తం పెరుగుతున్నట్లుంది అంటుంది సునంద తన భర్తతో. మనిల్లు కాదు, ఇది నాన్నగారు లోన్ తీసుకుని కట్టుకున్న ఇల్లు అని సమాధానపరిచేందుకు ప్రయత్నిస్తున్నాడు సుశాంత్. ఆయనదైతే మాత్రం ఆయన తర్వాత మీకే కదా వచ్చేది. ఆయన తర్వాత అన్నమాట మరోసారి అనద్దు, గొంతు పెంచుతూ అన్నాడు సుశాంత్. ముందే అనుకోకపోతే మా బాబాయ్ వాళ్ళ పిల్లల్లాగే కొట్టుకు చావాలి అంటూ సోదాహరణంగా సుశాంత్ మనసు మార్చేందుకు ప్రయత్నిస్తుంది సునంద. మీ బాబాయికున్నది ఐదు వందల గజాల స్థలం, అందులో ఇల్లు, నలుగురు సంతానం. పైగా ఆ స్థలం వాళ్ళ నాన్నగారి నుంచి వారసత్వంగా వచ్చింది కాబట్టి కొడుకులందరూ కలిసి ఆయన్ని ఏడిపించారు. ఇప్పుడు చూడు ఏమైందో, ఆ ఐదు వందల గజాల కోసం అందరూ కోర్టుకు పోయారు. పోనీ మధ్యవర్తిత్వం చేద్దామా అంటే ఆ పెద్దాడ అస్సలు మాటే వినడు. అందుకే చెప్పేది, ఇల్లు ముందు మన పేరున రాయించేసుకుంటే అంటుండగానే సుశాంత్ అనసాగాడు. ఆ తర్వాత నా బుద్ధి మారి ఆయన్ని వేరే వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తాడు ఈ వయసులో అన్నాడు సునంద మనసులోని మాటను తన మాటగా చెప్తూ. అదీగాక ఇంట్లో చెట్లు మొక్కలు ఆయన ప్రాణం. రోజూ చూస్తున్నావుగా ఎంత శ్రద్ధగా వాటిని చూసుకుంటున్నారో అంటూ తండ్రిని సమర్థిస్తూ మాట్లాడాడు సుశాంత్. ఎంతసేపటికి మీకు మీ నాన్నగారి ఆలోచనలే కాని నా మనసులో ఆలోచన మాత్రం పట్టదు, మూతి విరిచింది సునంద. ఆమె మనసులోని మాట అతడికి తెలుసు. అందుకే తండ్రికి అద్దె కట్టి మేడ మీద ఉండడానికి నిశ్చయించుకున్నాడు. తమ ఇంటికి తామే అద్దె కట్టడం మాత్రం ఆమెకు సుతారాం ఇష్టం లేకపోయింది. అద్దె డబ్బులు ఏం చేసుకుంటారట, రోజు వండి పెడుతున్నాక మళ్లీ మొదలుపెట్టింది నసుగుడు సునంద. చాల్లే, నీ వంట సంగతే చెప్పు. వారం రోజుల్లో రెండు మూడు రోజులు బయట నుంచి తెప్పిస్తావు. ఆ తిండి ఆయనకు సహించదు. మొదటినుంచి అమ్మ చేతి వంటే అలవాటైన మనిషి. ఆ బయట తిండి తింటే ఈ వయసులో మంచిది కాదు కూడా అంటూ సమాధానం చెప్పాడు. ఆ మాటతో సునందకు ఎక్కడలేని రోషం వచ్చింది. అంటే మీ ఉద్దేశం నాకు వంట రాదనా? వంట రాదని లేదు, బయట నుంచి తెప్పించే ఆహారం ఆయనకు పెట్టద్దు అంటున్నాను అన్నాడు సుశాంత్. దానికి మన అద్దెకు ఏంటి సంబంధం అంటూ మళ్లీ మొదటికే వచ్చింది సునంద. ఆయనకు అద్దె కడితే వంట మనిషిని పెట్టుకుని ఆయనకు కావాల్సినట్లు చేయించుకుంటాడు. నాకెలాగూ నీ చేతి ముద్ద తప్పదనుకో అన్నాడు సుశాంత్. మరైతే ఆయనకు అద్దె కడితే ఆయన కోసం వంట చేయనని చెప్పేసేయండి. అయినా కొడుకు దగ్గర అద్దె వసూలు చేసే తండ్రిని ఏనే చూస్తున్నా అంటూ మళ్లీ సాగతీసింది సునంద. మరేమీ మాట్లాడలేదు సుశాంత్. ఈ విషయం గురించి తండ్రికి ఎలా చెప్పాలో ప్లాన్ వేసుకున్నాడు.
ఏరా ఇలా వచ్చావు, అద్దె విషయం ఏం చేద్దామనుకుంటున్నావు అని అడిగారు సుశాంత్ తండ్రి సుబ్రహ్మణ్యం గారు. అదే నాన్న, ఆ విషయం మాట్లాడదామనే వచ్చాను. సునంద విషయం తెలిసిందే కదా, ఒకటే నస, మన ఇంటికి మనం అద్దె కట్టడం ఏంటి అని. ఒకవేళ అద్దె కట్టేటట్టయితే మీ వంట సంగతి మిమ్మల్ని చూసుకోమని అంటుంది. కొడుకు అలా అనగానే, నెత్తిన పాలు పోసిందిరా నీ భార్య, ఇవాళ నుండి అద్దె ఇరవై వేలు, అడ్వాన్స్గా రెండు నెలలు అద్దె ఇచ్చేసి వెళ్ళు. గోడకు మేకులు కొడితే మేకుకు రెండొందలు ఎక్స్ట్రా కట్టాలి, చిన్న చిన్న రిపేర్లు వస్తే నువ్వే చేయించుకోవాలి అన్నారు సుబ్రహ్మణ్యం గారు నవ్వుతూ. అన్నిటికీ ఒప్పుకున్న సుశాంత్ అప్పటికప్పుడు నలభై వేలు ఆయనకు తన మొబైల్ నుండి బదిలీ చేశాడు. మేడ మీదకి రాగానే చెప్పాడు సుశాంత్ నాన్నగారికి వంట చేయాల్సిన అవసరం లేదని. అద్దె ఇచ్చారా అని అడిగింది సునంద. ఇచ్చాను. ఎంత? నెలకి ఇరవై వేలు అని చెప్పాడు సుశాంత్. ఆ మాటకు స్పృహ తప్పినంతై, ఇరవయ్యా? ఇరవై వేలు పెడితే ఇంతకంటే మంచి కొంపే దొరికేది. అయినా ఈ వయసులో ఆయన అంత డబ్బు ఏం చేసుకుంటాడండి, మరీ అత్యాశ కాకపోతే అంటూ మూతి మూడు వంకర్లు తిప్పింది సునంద. వంటవాడికి జీతం ఇవ్వాలి కదా, అదీ కాక ఆయన పెన్షన్ సరిపోవటం లేదంట. నన్ను డబ్బు అడగటానికి మొహమాట పడుతున్నారు, అందుకే అద్దె కట్టమన్నారు. అయినా మనం ఆయనతో కలిసి ఉండటం లేదు, మేడ మీద విడిగా ఉంటున్నాం, అది మర్చిపోకు అని సున్నితంగా హెచ్చరించాడు సుశాంత్. నాలుగు రోజులు గడిచాయి. ఉదయం నిద్రలేచిన సునందకు ఇంటి ఆవరణంతా సందడి అనిపించింది. ఏమిటో హడావుడి అనుకుంటూ బాల్కనీలోకి వచ్చి చూసింది. చాలామంది వృద్ధులు, అందరూ పెద్దవాళ్లే. ఆవరణలో సందడిగా మొక్కల మధ్య చెట్ల కింద తిరుగుతున్నారు. బాల్కనీలో నుండి లోపలికొచ్చిన సునంద భర్తను లేపి విషయం చెప్పింది. సుశాంత్ కూడా వచ్చి చూశాడు. అతడికి అర్థం కాలేదు. మొహం కడుక్కుని కిందికి వచ్చాడు. నాన్నగారి దగ్గరికి చేరి, ఏంటి నాన్న విషయం, అంతా సందడిగా ఉంది అని. వీళ్ళందరూ బిడ్డల నుండి దూరంగా ఉంచబడిన తల్లిదండ్రులురా, వీళ్ళు నాకు తోడుగా ఉంటారని తెచ్చుకున్నాను అన్న నాన్నగారి మాటలు మొదట అర్థం కాకపోయినా ఆయన సంగతి తెలుసు కాబట్టి పక్కకు తీసుకువెళ్ళి అడిగాడు. అవునరా సుసి, నాకు ఈ వయసులో నువ్వు కోడలు తప్ప ఎవరూ లేరు. ఆ అమ్మాయికి నేనంటే ఎందుకో నచ్చదు. తన కారణాలు తనకుండుండొచ్చు. ఆ కారణాల వల్ల నీవు అమ్మాయి పోట్లాడుకోవడం, ఈ వయసులో ఇవన్నీ నాకు అవసరమా? అందుకే వీలునామా రాశాను అన్నారు సుబ్రహ్మణ్యం గారు.
వీలునామా? ఆశ్చర్యంగా అడిగాడు సుశాంత్. అవునరా, నేను బ్రతికున్నంతకాలం ఈ ఇంట్లో ఉన్నందుకు నువ్వు అద్దె కట్టాలి. నా అనంతరం కింద భాగం ఈ వృద్ధులు ఉండటానికి నువ్వు అనుమతి ఇవ్వాలి. అలాగే ఇరవై వేలు అద్దె కూడా కట్టాలి. ఏ రోజైనా వీళ్ళని ఖాళీ చేయించే ప్రయత్నం చేశావంటే ఆస్తి మొత్తం వయోవృద్ధుల ఆశ్రమానికి వెళ్ళిపోతుంది అంటూ వీలునామాలోని ముఖ్యాంశాలు వివరించారు సుబ్రహ్మణ్యం గారు. తిరిగి వెళ్తున్న సుశాంత్ని పిలిచి మరో మాట కూడా చెప్పారు. ఈ వీలునామా నేను ఎప్పుడైనా మార్చుకునేందుకు హక్కుంది నాకు అంటున్న మామగారి మాటలను పైనుండి వింటున్న కోడలు పది నిమిషాల్లో అందరికీ కాఫీ తీసుకొచ్చింది. మావయ్య గారు, ఈ వయసులో మీకెందుకండి ఈ బరువు బాధ్యతలు? నేను ఆయన చూసుకుంటాం కదా, మీరు వాళ్ళ సంగతి మర్చిపోండి అంటూ చేతికి కాఫీ కప్పు అందించింది సునంద. ఏనాడు చేతికి కాఫీ కప్పు ఇవ్వని కోడలు అలా చేతికి ఇచ్చేసరికి నవ్వుకున్నారు సుబ్రహ్మణ్యం గారు. వీలునామా మార్చుకునే హక్కుంది అనే మాట వినేసరికి కోడలికి ఎక్కడలేని ప్రేమ పుట్టుకొచ్చినట్లుంది. ఆ మార్పు ఎటైనా మారచ్చు అన్న సంగతి తెలిస్తే కాని ఈ కాఫీ నీళ్లు కూడా ఇవ్వదు అనుకున్నారు సుబ్రహ్మణ్యం గారు మనసులో నవ్వుకుంటూ, రాయని వీలునామా గురించి ఆలోచిస్తూ. పైనుండి సుశాంత్ నవ్వుతూ చూస్తున్నాడు, నాన్నగారి ఏకీలు కాకీలు విరిచే వకీలత్వాన్ని తలుచుకుంటూ. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ని తప్పక ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో.